తన భుజం మీద స్లీవను మోసుకొని పోవు సమయమున మనలను తలంచి మరణమును మన కొరకు పితయైన సర్వేశ్వరునికి ఒప్పగించుట గురించి ధ్యానించుదముగాక. నా రక్షకుడైన యేసువ, మరణకాలము వరకు దేవరవారు నాకు విధించి ఉండెడు గురుకర్మలను చేకొని నా పాపముల కొరకు ఉత్తరింపుగా మీకు ఒప్పగించుచున్నాను. స్లీవని మోసుకొని పోవుటలో మీరు అనుభవించిన పాటుల ఫలములను చూచి నేను నిండు ఓర్పుతోనూ పూర్ణ పరిత్యాగముతోనూ చూచి నా స్లీవను మోసుకొనుటకు నాకు కావలసిన సహాయము దయచేయబడిన వారిని మేము మన్నించినట్లు మా అపరాధములు మీరు మన్నించండి. మమ్ము శోధన యందు ప్రవేశింపనివ్వక కీడు నుండి మమ్ము రక్షించండి.
ప్రార్థించండి. ఆమేన్.
మా మీద దయగా నుండండి స్వామి.
మా మీద దయగా నుండి స్వామి.
సర్వేశ్వరుని యొక్క సమాధానం పొందుగాక.
నన్ను మార్చెను యేసు రక్తము. అయ్యా యేసు ప్రభువా, నీకు వందనాలు తండ్రి. మానవుల కోసం వచ్చిన ప్రేమామూర్తివయ్యా, మా కోసం అయ్యా ఒక వచ్చి
సమాధాన పరచును యేసు రక్తము.
నిర్వహించడం జరుగుతుంది. కావున మరి యొక్క ఏలూరు పరిసర ప్రాంత ప్రజలందరూ కూడా క్రీస్తు ప్రభు మరి 2025 సంవత్సరాల క్రితం పడినటువంటి శ్రమల పాటల గురించి ఈ సమయంలో మీ అందరికీ మరి కళ్ళకు కట్టినట్లుగా.
ఉండకూడదు. మనం చాలా సిస్టమేటిక్గా రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ మనం పాటించాలి. ఇతర ప్రజలకు ఇబ్బంది కలగకుండా
నా కోసమా ఈ సిలువ యాగము, నా కోసమా
సైడ్కి తీసి పెట్టమ్మా. పండు
ఈ ప్రాణ త్యాగము.
దేవుడు ఇస్తాడు. అలాగే ఒక ఇల్లు కట్టుకోవాలంటే కష్టపడి పనిచేసి ఒక గృహాన్ని నిర్మించుకుంటాం. ఒక వ్యాధి వచ్చింది అంటే హాస్పిటల్కి వెళ్ళి ట్రీట్మెంట్ తీసుకుని చికిత్స తీసుకుని ఆ రోగాన్ని నుంచి మనం బయటపడతాం. కానీ పాపానికి పరిష్కారం అనేది లేదు. మనం ఒక పాపము చేసినప్పుడు, ఒక వ్యభిచారం చేసామా, లేకపోతే దొంగతనం చేసామా, ఇతరుల్ని ఇబ్బంది పెట్టామా, ఇతరుల్ని బాధ పెట్టామా, లేకపోతే ఇతరుల్ని మనం బాధ పట్టే విధంగా జీవించామా అంటే టోటల్గా దేవుడు చెప్పేది ఏంటంటే, ఈ లోకానికి వచ్చిన ప్రతి ఒక్కరు కూడా పాప కుమారుణ్ణి ఈ లోకానికి పంపించాడు. మనిషికి పాపము నుండి విడుదల కావాలి అంటే, పాపాన్ని నుంచి మనం బయటికి రావాలంటే, పాపము నుండి మనం బయటికి రావటానికి డబ్బులు ఖర్చు పెడితే మనం పాపం నుండి బయటికి రాలేమండి. యేసయ్య రక్తమే మన పాపాన్ని నుంచి బయటికి మరణించి పాపానికి మార్గము ఒకే ఒక మార్గము. ఎవరైతే పవిత్రులుగా ఉంటారో, ఎవరైతే ఈ లోకానికి పాపం హల్లెలూయా. ఇంకా ఇంకా అక్కడ కూర్చున్న వాళ్ళు లేగాలి, లేగాలి. హల్లెలూయా, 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 హల్లెలూయా. రావాలి, ఇటు వచ్చేయాలి, పబ్లిక్ లోకి వచ్చేయాలి. అక్కడ ఉన్న వాళ్ళు కూడా జనంలోకి వచ్చేయాలి. హల్లెలూయా. నైన నన్ను మార్చెను యేసు రక్తము, శిలనైన నన్ను మార్చెను.
నామములో మీ అందరికీ వందనాలు. మేము విశ్వాసపురి ధ్యాన కేంద్రము ఏలూరు ఎన్టీఆర్ కాలనీలో సుందరయ్య కాలనీ అనే ప్రాంతములో విశ్వాసపురి ధ్యాన కేంద్రం అనే ఒక ప్రత్యేకమైన స్వస్థత శాలను నడిపిస్తూ ఉన్నాం. నా పేరు ఫాదర్ జేవియర్, మరి ఫాదర్ చిట్టిబాబు, డీకెన్ గారు, రమేష్ గారు మేము వచ్చి ఉన్నాము. దేవుని బిడ్డలారా, ఈరోజు ప్రత్యేకత మీ అందరికీ కూడా తెలుసు. యేసుక్రీస్తు మరణించి 2025 సంవత్సరములైంది. మరణించిన క్రీస్తు ప్రభుని ప్రకటించటానికి ఏలూరు ప్రాంతంలో మేము తిరుగుతున్నాం. ఈరోజు గుడ్ ఫ్రైడే పండుగను మేము జరుపుకుంటున్నాం. యేసుక్రీస్తు మరణించాడు అంటే మంచిదని మీరు ఎలా అంటున్నారు, ఎలా మంచిదని మీరు ఎలా అనగలుగుతున్నారంటే, యేసుక్రీస్తు మరణించటం ద్వారా, ఆయన మరణించి తిరిగి లేకటం ద్వారా ఈ లోకానికి రక్షణ వచ్చింది. అనేక మంది పాపమనే ఊబిలో జీవిస్తున్నప్పుడు, పాపానికి పరిష్కారం లేనప్పుడు, ఒక మనిషి పాపము ఏ విధంగా పోతుంది అని ప్రజలందరూ ఆలోచిస్తున్నప్పుడు యేసుక్రీస్తు ప్రభువు పవిత్రుడుగా ఈ లోకానికి వచ్చి 33 సంవత్సరములు ఈ లోకంలో జీవించి అనేక మందిని స్వస్థపరిచి మరణించిన వారు సహితము దేవుడు లేపిన దేవుడు యేసుక్రీస్తు ప్రభు. స్వస్థత పరచటమే కాదు, అనేక అద్భుతాలు చేసి అనేక మందిని బాగు చేసి మనందరి కోసం తన పవిత్రమైన రక్తాన్ని చిందించి మరణించి తిరిగి లేచాడు. దేవుణ్ణి ఎవరు చంపగలుగుతారు అంటే ఎవరు కూడా యేసుక్రీస్తు ప్రభుని చంపలేరు. కానీ లేఖనములు చెబుతూ ఉన్నాయి, ఒక మనిషి మానవుల కోసము పాపుల కోసము మరణించి తిరిగి లేస్తేనే పాపులైన మానవులకి విడుదల కలుగుద్దని దేవుని వాక్యము ప్రత్యేకంగా పలుకుతుంది. కాబట్టి మనందరి పాపాల నిమిత్తము యేసుక్రీస్తు ప్రభు మరణించి తిరిగి లేచాడు. ఆ మరణించిన రోజునే మేము ఈరోజు ప్రకటిస్తూ ఊరేగింపుతో అనేక ప్రదేశాలకి మేము తిరుగుతున్నాం. కాబట్టి ఈ శుభ శుక్రవారం నాడు ఎవరైతే యేసుక్రీస్తును ప్రభుని అంగీకరిస్తారో వారందరికీ రక్షణ వస్తుంది. అదేవిధంగా ఎవరైతే ప్రభు నన్ను స్వస్థపరచు అంటారో యేసుక్రీస్తు ప్రభు స్వస్థపరుస్తాడు. ఎవరైతే నన్ను ఆదరించు ప్రభు అంటే దేవుడు ఆదరిస్తాడు. పేదలను ప్రేమించేవాడు, పాపులను రక్షించేవాడు యేసుక్రీస్తు ప్రభు. ఈయన విశ్వసించిన ప్రతి ఒక్కరు కూడా రక్షించబడతారని దేవుని వాక్యం ప్రత్యేకం పలుకుతుంది. Praise the lord, హల్లెలూయా. మీ అందరికీ వందనాలు. Thank you.
శుభం సంబరం జీవీ మాల్ తో ప్రారంభం. ప్రతి 10,000 రూపాయల షాపింగ్ పై 149 రూపాయలకే డఫల్ బ్యాగ్, 15,000 రూపాయల షాపింగ్ పై 549 రూపాయలకే 20 ఇంచెస్ సూట్ కేస్, 25,000 రూపాయల షాపింగ్ పై 749 రూపాయలకే 24 ఇంచెస్ సూట్ కేస్, 30,000 రూపాయల షాపింగ్ పై 949 రూపాయలకే 28 ఇంచెస్ సూట్ కేస్ పొందండి. ఇంకా షాపింగ్ పై గిఫ్ట్ వోచర్ ఉచితంగా పొందండి. GV mall, Vijay Vihar centre, RR Peta, Eluru.